రాష్ట్ర ప్రజలు కష్టపడి తిని తినక సంపాదించిన డబ్బులతో దుబారా చేస్తుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం, దుబారా చేస్తున్నారు ఈ నాయకులు. ఇదిగో పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులని అధికారికంగా డాక్యుమెంట్ రూపంలోకి వచ్చేసరికి మూడు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు కూడా రాష్ట్రానికి రాకపోతుంటే అప్పులకు పరిగెత్తక ఎక్కడికి పరిగెడతారండి? ఎందుకు అప్పులు చేస్తున్నారు? ఎందుకు జీతాలు ఇవ్వలేకపోతున్నారు? ఎందుకు ఈ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొస్తున్నామని అధికారికంగా పత్రికల్లో ప్రకటనలు ఇచ్చుకొని వేల కోట్ల రూపాయలు అధికారికంగా ప్రకటనలు ఇచ్చుకుంటున్నారు? ప్రతి ప్రభుత్వ ప్రకటన మీద నారా లోకేష్ ఫోటో, చంద్రబాబు నాయుడు ఫోటో, యువతల పక్క పవన్ కళ్యాణ్ ఫోటో. ఏ కెపాసిటీలో Nara Lokesh photo and Pawan Kalyan photo వేస్తున్నారు? ఇది సుప్రీంకోర్టు జడ్జిమెంట్కి, ఈ భారతదేశ చట్టానికి వ్యతిరేకం కాదా? రెండు లక్షల పుస్తకాలు చదివిన పవన్ కళ్యాణ్, నీకు ఈ విషయం తెలీదా?